డాలస్లో జరిగిన తెలుగు ఇండియన్ ఐడల్ ఫైనలిస్టులు రిషిత్, శ్రీజ, మనోజ్ఞ త్వరలో ఇండియాకి వచ్చి ఆహా ఇండియన్ ఐడల్లో పాల్గొననున్నారు. ఈ సందర్భంగా వారితో TV9 exclusive ఇప్పుడు చూద్దాం.
ఈ రోజు మనం చూస్తే ఇక్కడ అమెరికా వన్లో డాలస్పురంలో తెలుగు ఇండియన్ ఐడల్ సెలక్షన్స్ ఆల్రెడీ అయిపోయినాయి అని తెలిసిన విషయం మనకి. అండ్ మనతో పాటు ఫైనలిస్ట్ ఎవరైతే సెలెక్ట్ అయి ఉన్నారో ఇక్కడ మనతో పాటు ఉన్నారు రిషిత్, శ్రీజ అండ్ మనోజ్ఞ. అయితే వీరు మనకి భారతదేశానికి వెళ్ళి అక్కడ తమన్తో పాటు మన ఆహా ఛానల్లో వీరి టాలెంట్ని ప్రదర్శించబోతున్నారు. అయితే వీరికి ఎంత ఆనందంగా ఉంది ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం అని మనం వీరిని అడిగి కనుక్కుందాం. సో రిషిత్, నీతో మొదలు పెడతాను. అసలు నీ జర్నీ ఎలా అనిపించింది? ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు ఆల్రెడీ ఒక మ్యూజికల్ బ్యాక్గ్రౌండ్ ఉందని నాకు తెలుసు, కానీ ఈ యొక్క కాంపిటీషన్స్కి వచ్చినప్పుడు నీకు నీ ఫీలింగ్ ఏంటి డాలస్లో ఈ ఆడిషన్స్ జరుగుతున్నాయి అంటే?
నాకు చాలా హ్యాపీగా ఉంది డాలస్‌కి ఇంత దూరం వచ్చి they are doing auditions అంటే. అండ్ లైక్ నాకు సింగింగ్ అంటే ఇష్టం కాబట్టి it's great. It's good.
So basically నువ్వు అప్పుడు ఎంచుకున్న పాటలు కానీ ఆ ఆడిషన్స్ కానీ నీకు యాక్చువల్లీ దానికి ముందుగానే ప్రిపేర్ అయ్యావు, నువ్వు ఫైనలిస్ట్ అవుతావని నువ్వు అనుకున్నావా?
నో, నేను లైక్ యాహ్! <laughs> నేను ఫ్లోరిడాలో ఉన్నా the day before the audition. So నాకు టైం లేదు ప్రాక్టీస్ చేయడానికి. But yeah! I tried and luckily I got it.
Luckily. So నీ టాలెంట్ని నమ్ముకుంటావా, నువ్వు లక్ నమ్ముకుంటావా?
టాలెంట్.
ఓకే, అయితే ఇప్పుడు మనం శ్రీజాని అడుగుదాం. శ్రీజ, నీకేమనిపించింది యాక్చువల్లీ ఈ కాంపిటీషన్స్ వచ్చే ముందు? యాక్చువల్లీ నీకు ఎలా అనిపించింది ఇక్కడ తమన్ గారు వస్తున్నారు ఈ కార్యక్రమానికి, అండ్ ప్రప్రథమంగా తెలుగు సొసైటీలో ఎస్పెషల్లీ డాలస్లో ఈ కార్యక్రమం తమన్ రావటం ఫస్ట్ టైం, అండ్ తమన్ గారు వచ్చి ఈ ఆడిషన్స్ చేస్తున్నారంటే మీ మనసులో ఏమనిపించింది?
I think first అయితే లైక్ తమన్ గారు వస్తున్నారంటే ఒక ఫుల్ ఎక్సైట్‌మెంట్ ఉండింది. దాని తర్వాత ఇంప్లికేషన్స్ వచ్చాయి కదా! సో, ఫుల్ అయితే నర్వ్ రాకింగ్‌గా ఉండింది. కానీ తమన్ సార్ ముందు కూర్చున్నప్పుడైతే అంత భయం అనిపించలేదు. He actually was very supportive of everyone. So, అప్పుడు లైక్ ధైర్యంగా అనిపించి పాడగలిగాను.
సో ఇప్పుడు నీ మాటలో చెప్పు మనోజ్ఞ, అయితే నీకేమనిపించింది యాక్చువల్లీ దీనికి బాగా ప్రిపేర్ అయ్యి వచ్చావా, ఎందుకంటే నువ్వు ఫైనలిస్ట్ అవుతావు అనుకున్నావా?
అంటే యాక్చువల్లీ ఇన్ని రౌండ్స్ ఉంటాయి, ఇన్ని పాటలు పాడాలి అని నాకు తెలియదు. Just I decided to take my shot. మా కజిన్ ఫ్లయర్ పంపించి, ఈసారి నువ్వు డెఫినెట్‌గా ట్రై చేయాలి. నీకు you have no excuses, ఇంకా చేసేసేయ్, డాలస్‌లోనే కదా కండక్ట్ చేస్తున్నారంటే, okay. I practiced a few songs, తెలిసిన పాటలు కొంచెం ప్రాక్టీస్ చేసి I warmed up my voice and I went. And డాలస్‌లో ఇంత టాలెంట్ ఉందని I never knew because I this is the first time meeting this many Dallas singers. నేను యూజువల్లీ కర్ణాటిక్ స్పేస్‌లో ఎక్కువ పాడతాను and I know my community. But light మ్యూజిక్‌లో this is the first time and I saw a lot of talent and I was like, okay, I have to practice more. And by the time Thaman sir came, I had the groove and I knew what to practice and ఎలా పాడాలి, ఏ చరణాలు పాడాలి, I had a little bit of an idea, but it was good.
so ఇప్పుడు Thaman గారితో నీకు జరిగిన చర్చ ఏదైతే ఉందో మేల్ సాంగ్స్ మీద, అది నీకు ఎలా అనిపించింది? సరదాగా జరిగినా కూడా ఆయన స్పోర్టివ్గా రిసీవ్ చేసుకుని నీ ఇన్పుట్స్ని కూడా ఆయన ఇంప్లిమెంట్ చేస్తానన్న మాటలు మీకు ఎలా అనిపించింది?
It was awesome. I mean, like Srija said, Thaman గారు ఆయనతో మాట్లాడేటప్పుడు it's very easy. He's very like fun, sarcastic. ఆయనతో మాట్లాడితే ఒక కాన్వర్సేషన్ లాగా అనిపించింది. And the back to back feedback was a lot of fun. And సరదాగా ఉండినా చాలా నేర్చుకున్నాను. సో మూవింగ్ ఫార్వర్డ్, ఇప్పుడు నేను ఇండియాకి వెళ్ళిన తర్వాత ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాను కదా అని I'm practicing a different level of songs, different set of songs. It challenged me to go out of my comfort zone. It was great.
NATS కన్వెన్షన్కి వెళ్ళావు కదా, అక్కడ అన్ని వేల మంది ముందు మిమ్మల్ని ఇంట్రడ్యూస్ చేసినప్పుడు నీకేమనిపించింది?
నాకు చాలా హ్యాపీగా ఉంది. First of all, Anu, like, he was like very like happy and but like I was very happy when he did it. Anu, like, it was kind of late, so I was tired obviously. Kani yeah, I felt happy that he like announced me in front of so many people.
So ఇప్పుడు టాంపాకి వెళ్ళావు కదా శ్రీజ, సో టాంపాలో నీకు ఆ ఎక్స్పీరియన్స్ ఎలా అనిపించింది? ఎందుకంటే తమన్ గారు ప్రత్యేకంగా ఇక్కడ పిక్ చేసుకున్న ఫైనలిస్ట్ని ఆయన అనౌన్స్ చేస్తారన్నప్పుడు చాలా మంది కన్ఫ్యూజన్లు ఉన్నారు, అసలు అనౌన్స్ చేస్తారా లేదా అని కొంతమంది ఫీల్ అయ్యి ఉంటారు కదా మీరందరూ. కానీ జనరల్గా మీ కమ్యూనికేషన్ వచ్చేంత వరకు కొంత సస్పెన్స్ ఉంది. కానీ అక్కడ సడన్గా ఆ కమ్యూనికేషన్ ఏదైతే అది ఆ బరియర్ బ్రేక్ చేసిన తర్వాత ఎస్పెషల్లీ తమన్ గారు ఆ స్టేజ్ మీద నీకు ఎలా అనిపించింది?
I think అసలు పిలవంగానే we were like okay. So, first అయితే స్టేజ్ ఎక్కాక అంతమంది ఉండగా we were just like okay. We kind of made it moment లాగా అనిపించింది. అండ్ తమన్ గారు, he took our names and we were all very happy. And I'm so proud of all of us for making it this far at least.
So ఇది మన finalist from United States of America Manogna, Rishith and మనకి శ్రీజ వచ్చేస్తున్నారు ఆహా ఇండియన్ ఐడల్కి. త్వరలో మీరు వీళ్ళని చూడబోతున్నారు. అండ్ వీరందరూ సిద్ధంగా ఉన్నారు. మరి మీరంతా సిద్ధమేనా? Venkat Mulukutla, TV9, Dallas, Texas.